హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ పునుగులు. ఈ రవ్వ పునుగుల్ని ఇన్స్టెంట్గా 10 నిమిషాలను చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటాయి. ఇవి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. చేయడం మాత్రం చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను తీసుకోవాలి. అండ్ ఇందులోకి పావు కప్పు వరకు మైదా పిండిని తీసుకొని ఒక అరకప్పు వరకు పుల్లటి పెరుగుని తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళని తీసుకొని కలుపుకోవాలి. నీళ్ళను ఒకేసారి తీసుకోకూడదు, పిండి లూజ్ అవుతుంది, ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. పునుగులు వేసేటప్పటికి అంత పర్ఫెక్ట్గా రావండి, పిండి లూజ్ అవ్వకుండా చూసుకోండి. ఈ బ్యాటర్ ఇలా ఇడ్లీ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ పిండిలా కన్సిస్టెన్సీ వచ్చింది కదా. నెక్స్ట్ ఇందులోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొన్ని అల్లం ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి, సన్నగా తరిగిన కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అంతా పిండిలో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పునుగులు వేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసి ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇదంతా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే పైన ఫ్రై అవుతుంది, లోపల పిండి ఉడకదు. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టి చేస్తే లోపల వరకు పిండి ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక రెండో వైపు ఇలా టర్న్ చేస్తూ ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా డార్క్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని మిగతా పిండిని కూడా ఇలాగే వేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే టేస్టీ క్రిస్పీ rava punugulu ready. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఈ వేడివేడి రవ్వ పునుగుల్ని ఇలా టమాటా చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. ఒక్కసారి వీలైతే మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.